కామ్రేడ్స్, రేపు ఆగస్టు 5వ తేదీ అందరు కూడా గుర్తుపెట్టుకోండి. ఆగస్టు 5వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, అన్ని ప్రజా సంఘాలన్నీ కూడా కలుస్తా ఉన్నాం. 5వ తేదీ కరెంట్ ఆఫీసులోని దద్దరిల్లాలి, అన్ని చోట్ల ఎర్ర జెండాలు పైకి లేయాలి. స్పష్టంగా చెప్తా ఉన్నాం, పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని ఉపసంహరించుకోవాలి, అదానితో అగ్రిమెంట్ రద్దు చేసుకోవాలి. రద్దు అయ్యేంత వరకు కూడా పోరాడతాం. కాబట్టి చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా బాగుంటారు, మాకు కూడా మంచిగా మేము చెప్పింది కూడా వింటారు. అధికారం వచ్చిన తర్వాత మీరు కూడా మన ఆ రోజు జగన్ ఏం చేశాడో అదే చేస్తా ఉన్నావు నీవు. ఈరోజు ఆ రోజు జగన్ ఇదే కదా చేసింది, ట్రూ అప్ ఛార్జెస్ అన్నాడు, స్మార్ట్ మీటర్స్ అన్నాడు, అదానితో అగ్రిమెంట్ అన్నాడు. నీవు ఇప్పుడు అదే పని చేస్తా ఉన్నావు. కాబట్టి చెప్తా ఉన్నాం, ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం దిగి రావాలి, పద్ధతులు మార్చుకోవాలి. ఈవెన్ భూముల విషయంలో కూడా చెప్తా ఉన్నాం. ఇంతకుముందు మన వేమయ్య చెప్పాడు, ఇవాళ అమరావతి రాజధాని ప్రాంతంలో 54,000 ఎకరాల భూములు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎవరు అనుకుంటే వాళ్ళకి ఇవ్వచ్చు 54,000 ఎకరాలు. కానీ చంద్రబాబు ఏమంటాడు, ఇంకా 40,000 ఎకరాలు తీసుకుంటాడు. ఎందుకే ఇంకా 40,000? ఆ 54,000 ఎకరాల్లో కట్టు. ఆయన ఏమంటాడు, లేదు ఇంకొక ఎయిర్పోర్ట్ పెట్టాలి, ఒక విమానాశ్రయం చాలదు, ఇంకొకటి కూడా పెడతాను, దానికి 5,000 ఎకరాలు కావాలి, 5,000 ఎకరాలు కావాలంటే 30,000 ఎకరాలు తీసుకోవాలి అంటాడు. ఎకరాలు ఎకరాలన్నీ కూడా తన చేతుల్లో తీసుకుంటా ఉన్నాడు. మీకు చెప్తే నమ్మరు, ఎంత అధ్వానం అంటే మన ధర్మవరం బస్ స్టాండ్ ఎంత ఉంటుందో ఒక ఎకరాలో ఉంటే ఉంటుంది, లేదా 2 ఎకరాల్లో ఉంటుంది. మన ధర్మవరం రైల్వే స్టేషన్ అంతా కలిసి 4-5 ఎకరాలు ఉంటుంది. విజయవాడ రైల్వే స్టేషన్ 12 ఎకరాల్లో ఉంటుంది. మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ 13 ఎకరాల్లో ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు అంటాడు, మేము అక్కడ రైల్వే స్టేషన్ పెట్టాలి, ఆ రైల్వే స్టేషన్కి ఎన్ని ఎకరాలు కావాలంటే 1500 ఎకరాలు కావాలంట. ప్రపంచంలో ఎక్కడైనా 1500 ఎకరాల్లో రైల్వే స్టేషన్ ఉందా? ఏడన్నా ఉందా? కాబట్టి చెప్తా ఉన్నాం, మళ్ళీ ఈ ప్రభుత్వానికి భూమి పిచ్చి పట్టింది, భూములు తీసుకోవాలనుకుంటా ఉన్నారు. కాబట్టి ఇవాళ దీన్నంతా వ్యతిరేకిస్తా ఉన్నాం.
మీ భూములన్నీ కూడా రైతుల నుంచి తీసుకుంటాం, అవన్నీ పెద్దవాళ్ళకి ఇస్తాం, పెద్దవాళ్ళ చేతుల్లో పెడతామంటే దానికి ఆమోదించే సమస్య లేదు. కాబట్టి కామ్రేడ్స్, ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, మన మహాసభల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఎన్నికల ముందుగా సూపర్ 6 వాగ్దానాలు అన్నావో ఆ సూపర్ 6 వాగ్దానాలన్నీ అమలు చేయాలి. సూపర్ 6 అని ఆ రోజు చెప్పావు కదా, మరి చెప్పిన వాటి ఇవాళ అమలు చేయాలి కదా. నీవు అమలు చేయకుండా గాలికి వదిలిపెడతానంటే అది మేము అంగీకరించము. మహిళలందరికీ చెప్పాడు నెలకు 1500 ఇస్తానని. ఇప్పుడేమంటాడు మంత్రి అచ్చెన్నాయుడు గారు అంటారు, అంత డబ్బులు ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ కుదువ పెట్టాలంట. మరి ఆ రోజు ఎందుకు చెప్పావు? ఆ రోజు చెప్పావు కదా. అదేవిధంగా పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తామన్నావు. ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి కూడా సిపిఐ పోరాడుతూ ఉంది. సూపర్ 6 వాగ్దానాలన్నీ అమలు చేయాలి. ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానాన్ని అమలు చేయాలి. నీ ఉద్యోగాలు ఇస్తానన్నావు, సంవత్సర కాలం అయింది, ఇంతవరకు ఏ ఊరికి ఏ ఉద్యోగమే ఇవ్వలే, ఒక్క ఉద్యోగం ఇవ్వలే. తర్వాత రైతులందరూ కూడా మన ఓట్లేశారు, దానివల్లనే మీరు అధికారంలోకి వచ్చారు. సంవత్సర కాలంలో రైతులకు రాగి దమ్మిడి సాయం చేయలే. చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? ఒక 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ఇస్తామన్నాడు. 20,000 కాదు, 20 రూపాయలు ఇవ్వలే. ఇప్పుడేమంటావు? వాళ్ళు 2,000 ఇస్తారు, నేను దానికి 5,000 కలుపుతాను అంటావు. అది కూడా ఎప్పుడు? సంవత్సరం తర్వాత ఇస్తానని చెప్తాను. కాబట్టే చెప్తా ఉన్నా, ప్రజలకు ఏదైతే సూపర్ 6 వాగ్దానాలు అన్నావో ఆ వాగ్దానాలు ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నావు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ సూపర్ 6 వాగ్దానాలు అమలు చేయాలి. అదేవిధంగా ప్రజా సమస్యలు పరిష్కారం చేయాలి, పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ నేను ఒకటి మాత్రం సూటిగా ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నా. చాలా మంది మన ఏమనుకున్నారంటే ఈ గవర్నమెంట్ పోవాలా, ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్, ఆయన జగన్మోహన్ రెడ్డి అంటే పాపం ఆయన పరిపాలన గాలికి వదిలేసినాడు. పరిపాలన గాలికి వదిలేసి ఆయన ఒకే ఒక పని చేసినాడు. అదేమప్ప అంటే ఎవరైనా ధర్నా అంటే పోలీసులు పంపించినాడు. ఇంకా మేము ధర్నా 10 గంటల కంటే పొద్దున 6 గంటలకే మా ఇంటి దగ్గర పోలీసు వాళ్ళు ఉండేవారు. ఈ నాయకులందరూ తీసుకొని పోయి జైలులో పెట్టారు. ఇంకా ఏం చేసావా నువ్వు పరిపాలన అంటే వాళ్ళకి అకౌంట్లో డబ్బులు వేస్తా అన్నా, మీ అకౌంట్కి నేరుగా డబ్బులు వేస్తా అన్ని నేరుగా డబ్బులు వేసాడు. వేసింది నిజమే. ఎలక్షన్లు వచ్చినప్పుడు అసలు విషయం చెప్పాడు, నేను మీకు బటన్ నొక్కాను, మీరు నాకు బటన్ నొక్కండి అని. మీకు ఇన్నిసార్లు నేను బటన్ నొక్కాను, మీరు 2 సార్లు నాకు బటన్ నొక్కండి అని. పాపము జనం కూడా చాలా తెలివైన వాళ్ళే.
జనం ఏం చేశారు? వీళ్ళు కూడా బటన్ నొక్కారు, నొక్కి నొక్కి 11 నొక్కారు, 11 సీట్లకు పడిపోయాడు. నువ్వు ఆయన దిగిపోయాడు. చంద్రబాబు నాయుడు గురించి ఏమనుకున్నారు జనాలు? ఈయన వస్తే బాగుంటుంది, పరిపాలన బాగుంటుంది, అందరికి కూడా బాగా డిపార్ట్మెంట్ ఎక్కడ పోయినా సరే ప్రజలకు పలుకుతారు అన్నారు. కానీ నేను ఇవాళ సూటిగా చెప్తా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రంలో ఏ డిపార్ట్మెంట్ కూడా, ఏ డిపార్ట్మెంట్ కనుకో డబ్బులు లేకుండా పని చేసేవాడే లేడు. ప్రతి వాడు డబ్బులే. పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, ఆ పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, ఆర్ఎంపీ డిపార్ట్మెంటు, ఏ డిపార్ట్మెంట్ లేకపోయినా సరే డబ్బులు లేకుండా పని చేసేవాడే లేడు. మొత్తం అవినీతిమయం అయిపోయింది. నేను నిన్న ఒక వార్త చదివితే నాకు కూడా బాధ కలిగింది. ఎవరయ్యా అంటే Telugu Desam party MLA, Jaggayyapeta MLA Ram తాతయ్య అని, పాపము ఆయన కూడా స్టూడెంట్ లీడర్గా పనిచేసినోడు, మనిషి కూడా మంచోడు, మన ఏఐఎస్ఎఫ్ లీడరే శ్రీరామ్ తాతయ్య, జగ్గయ్యపేట ఎమ్మెల్యే, మంచి మెజార్టీతో కూడా గెలిచినాడు ఆయన. ఆయన రెవెన్యూ వాళ్ళకి ఫోన్ చేసి లంచం అడగద్దండి, లంచం తీసుకోకుండా పని చేయమంటే ఎమ్మెల్యే చెప్తే కూడా వాళ్ళు వినడం లేదు. ఆయన ఎమ్మెల్యే లవ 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 కొట్టుకుంటా అన్నాడు. అరే నేను చెప్తే కూడా వినరా, లంచం లేకుండా ఒక్క పని చేయడం. ఏడ పని చేస్తున్నారు? ఎక్కడా పని చేయడం లేదు. మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు కూడా పూర్తిగా లంచాలు మయమైపోయినాయి. ఇవాళ పరిపాలన అంతా కూడా గాడి తప్పింది, పరిపాలన అంతా కూడా గాడి తప్పింది. మీ ఎమ్మెల్యేలు కూడా అదే పనిలో ఉన్నారు. ఎమ్మెల్యేలు అదే పని, రెవెన్యూ వాళ్ళు అదే పని, అందరు కూడా లంచాలం అయిపోయింది అన్ని డిపార్ట్మెంట్లు. మరి ఏం పరిపాలన ఇది అని, ఇందుకేనా నీ పరిపాలన ప్రజలు కోరుకున్నదని నేను అడుగుతా ఉన్నా. నిన్న ఎప్పుడో మన వాళ్ళు చెప్తా ఉన్నారు, ధర్మవరంలో ఎవరో పాపము రమణ, మన చేనేత కార్మికుడు ఒక ఆయన అప్పు తీసుకున్నాడు. అప్పు మామూలుగా అప్పులు తీసుకుంటా ఉంటారు. 15 లక్షలు కట్టినాడు. 15 లక్షలు వారానికి 10 రూపాయలు వడ్డీ, 10 రూపాయలు వడ్డీ. చూడు మరి ఎంత దుర్మార్గం ఉందో. వాడు పాపము వాడానికి 15 లక్షలు కట్టిన తర్వాత కూడా ఇంటికి వచ్చి పెళ్ళాం పిల్లల ముందు కొడతా ఉంటే, తంతా ఉంటే, మరి ఇదేమన్నా నాగరిక సమాజమా, లేకపోతే ఇంకా దుర్మార్గపు రాజ్యం నడుస్తా ఉందా అని నేను అడుగుతా ఉన్నా. అనంతపురంలో కూడా జరిగిందని చెప్పారు. అనంతపురంలో కూడా ఇదే రకంగా జరుగుతా ఉంది. మరి ఎక్కడ పోయింది నీ పరిపాలన? చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, నీ పరిపాలన అంటే బ్రహ్మాండంగా ఉంటుంది, అన్ని డిపార్ట్మెంట్లు బాగా పనిచేస్తా ఉన్నాయి, అవన్నీ మీరు చెప్పారు. కానీ ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ సక్రమంగా పనిచేస్తే ఇలాంటి దురాగతాలు జరుగుతాయని నేను అడుగుతా ఉన్నా.